నాకు పడిన శాలరీకి నా విష్ లిస్ట్కి అసలు సంబంధమే లేదు. ఎలా? ఐడియా. కన్నా,
చెప్పు.
నా శాలరీ పడింది.
అయితే
మొత్తం అంతా నీకే కొట్టేశాను.
అదే ఎందుకు? ఎప్పుడు లేనిది శాలరీ అంతా నాకు కొట్టడం ఏంటి కొత్తగా?
అసలు ఎవరు నువ్వు?
ఎవరిని?
Captain of the ship, pillar of the house.
ఇదేంటి కొత్తగా నాకు ఎలివేషన్ ఇస్తుంది? మరి నీకు ఏమైనా కావాలంటే?
మిమ్మల్ని అడుగుతాగా.
అయినా దీనికేం పెద్ద ఖర్చులుంటాయి, నొక్కేద్దాం. సరే,
కన్నా, ఆర్డర్ వచ్చింది, కింద డెలివరీ బాయ్ వెయిటింగ్, వెళ్ళి తెచ్చేవా?
ఆర్డరేగా. మరి పేమెంటు?
నా శాలరీ నీ దగ్గరే ఉందిగా, వెళ్ళి పేమెంట్ చేసే.
మొదలు పెట్టేసింది. ఆర్డర్ 12,000.
కన్నా, మీ రెబలోడి బర్త్డేకి పౌర్ణమి రీ రిలీజ్ అంటగా, మరి నన్ను తీసుకెళ్ళవా?
ఇదేంటి కొత్తగా వస్తానంటుంది, తీసుకెళ్తా.
నా శాలరీ ఎలాగో నీ దగ్గరే ఉందిగా, టికెట్స్ బుక్ చేసే.
నేనే బ్లాక్లో కొన్నాను. కటింగ్ ఎందుకు అయింది?
కన్నా,
కొంపతీసి దీని శాలరీ పడిన విషయం తెలిసిపోయిందా? చెప్పు.
దివాళీ షాపింగ్కి పోదామా?
పక్కాగా తెలిసిపోయింది అది.
ఎందుకు ఎస్ చెప్పడానికి అంత టైం తీసుకుంటున్నావు? ఎలాగో నా శాలరీ నీ దగ్గరే ఉందిగా,
ఇప్పుడు నా శాలరీ కూడా ఉందిగా. సరే,
నువ్వేం టెన్షన్ పడకు, చాలా తక్కువ టైంలోనే షాపింగ్ అవగొట్టేద్దాం. ఈ డ్రెస్లన్నీ బాగున్నాయి కదా,
దివాళీ ఒకరోజు పండగే, మరి నువ్వు డజన్ డ్రెస్సులు తీసుకుంటున్నావేంటి?
మరి నాగుల చవితి వరకు వేసుకోవాలి కదరా. అయినా నా శాలరీతోనే కదా పే చేస్తున్నావు. చెప్పులు బాగున్నాయి కదా.
రేట్లు కూడా బాగున్నాయి. నీ శాలరీ ఉందంటావు అంతేగా, పద.
కన్నా, బ్యాంగిల్స్ కొనాలి. కన్నా, డ్రెస్సుల మీదకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కొనాలి. కన్నా, వాచ్ కూడా కొనాలి. కన్నా, ఎలాగో వచ్చాం, గోల్డ్ చైన్ కూడా తీసేసుకుందామా? ఇంతకీ లిప్స్టిక్స్ కొన్నానా? కన్నా, బాగా ఆకలేస్తుంది, ఏమైనా తిందామా?
సరే, అనవసరంగా నీ జీతం తీసుకున్నాను కదా. దాని జీతం 25,000. షాపింగ్ అని పేరుతో దాని జీతమే కాకుండా నా జీతం కూడా కలిపి పెట్టించింది. మీరు మాత్రం నాలా మోసపోకండి ప్లీజ్. తిను. తెలివిగా నీ శాలరీతో కలిపి నా శాలరీ కూడా తిన్నావుగా. తిను తిను తిను.